Hello friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to my channel. ఇవాళ మునగాకుతో మంచి రెసిపీ అండి, మునగాకు కారం పొడి. మునగాకు అనేది చాలా మంచిదండి. ఇది ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ లాంటిదనమాట. ఈ మునగాకు పొడిని రోజుకి ఒక స్పూన్ తింటే చాలండి, మంచి ఐరన్, విటమిన్స్ అనేవి మన బాడీకి లభిస్తాయండి. కాబట్టి ఈ మునగాకు పొడి చక్కగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే భలే బాగుంటుందండి. మరి ఇంత రుచికరమైన మునగాకు పొడి అనేది ఎలా చేయాలో చూద్దామా? Welcome to Ammamma gari kuttumbam. ముందుగా ఏంటంటే ఈ మునగాకు ఆకులన్నీ చక్కగా ఒలుసుకున్న తర్వాత బాగా కడుక్కొని ఫ్యాన్ కింద నీడలో ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇలా బాగా డ్రై అయిపోవాలి ఆకులన్నీ, తడి అది తడి అనేది ఉండకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ మునగాకులోనే మనం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా కరివేపాకు అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఏంటంటే ఒక స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టి ఇంక దీనికి ఆయిల్ ఏది వేయక్కర్లేదండి, మనం డ్రైగా పౌడర్ అనేది చేసుకుంటున్నాం అనమాట. ఒక పెద్ద స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద స్పూను ధనియాలు వేసి కొంచెం అటు ఇటు వేపుకున్న తర్వాత ఒక అర స్పూను మెంతులు అనేవి వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా వేపుకోవాలండి. కొంచెం దోరగా వేగితేనే అందులో ఉన్న టేస్ట్ అనేది బయటకు వచ్చి బాగుంటుంది, మంచి వాసన అనేది వస్తుందండి. అందులోనే ఒక పెద్ద స్పూను మినప్పప్పు మినప్పప్పు వేసుకొని మినపప్పును కూడా కొంచెం అటు ఇటు వేపుకున్నాక కొంచెం లైట్గా దోరగా వేగాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే నిదానంగా వేపుకుంటే బాగుంటుంది. అలా మినపప్పు కొంచెం వేగాక కొద్దిగా శనగపప్పు అనేది ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగా కొంచెం శనగపప్పు వేసుకొని అది కూడా కొంచెం అటు ఇటు వేపుకోవాలి. వేపుకొని ఎండుమిరపకాయలు అనేవి తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఏంటంటే మనం తీసుకున్న ములమాకు బట్టి వేసుకోవాలి. ఒక పది పదిహేను అంటే కారం మనం ఎంత తింటామో ఆ క్వాంటిటీలో వేసుకోవాలి. అందులోనే ఎండుమిరపకాయలు వేగాక ఆఖరిగా నువ్వులు అనేవి వేసుకోవాలండి. ముందుగా నువ్వులు అనేవి వేస్తే నువ్వులు మాడిపోతాయి కాబట్టి అన్నీ వేగిన తర్వాత లాస్ట్లో నువ్వులు అనేవి వేసుకొని అటు ఇటు దోరగా వేపి నువ్వులు చిటపటలాడుతుంటాయండి. ఆ టైంలో వేగిపోయాయని మనకు తెలుస్తుంది. అది వేగాక వెల్లుల్లిపాయలు అనేవి వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, ఆ వేడికనేది అది వేగిపోతుంది. దాన్ని ఏంటంటే చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో డ్రైగానే మీరు ఆయిల్ వేసుకుంటానంటే వేసుకోవచ్చు, లేదు డ్రైగా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నేను డ్రైగానే చేశానండి, ఆయిల్ వేయకుండా. ఇలాగా డ్రైగా మునమాకు కరివేపాకు అనేది మనం ఆరబెట్టుకున్నాం కదండి, ఆ రెండు వేసుకొని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి.
బాగా నిదానంగా వేపుకోవాలండి. వేపుకుంటే అవి ఏంటంటే బాగా వేగి క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. ఇలా బాగా అటు ఇటు వేపుకోవాలి. మునగాకు అనేది తడి ఉండకుండా ఉంటే బాగా వేగుతుందండి. తడిగానే ఉంటే అది మెత్తగా అయిపోతుంది. కావాలంటే ఆయిల్ వేసుకునన్నా వేపుకోవచ్చు. ఇలాగ డ్రైగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రెండు బాగా చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ముందుగా ఏంటంటే మనం తీసుకున్న పప్పులు, ఎండుమిరపకాయలు, నువ్వులు అనేవి ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టి మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా కొంచెం బరక బరకగా పౌడర్ లాగా రెడీ అవుతుంది. ముందే ఇది వేసేస్తే ఏంటంటే ఎండుమిరపకాయలన్నీ బాగా నలుగుతాయండి. ములమాకు వేసాక ఎండుమిరపకాయలు అన్నీ కలిపి వేస్తే అవి ఏంటంటే బేగా గ్రైండ్ అనేది అవ్వదు. కాబట్టి ముందు అవి పౌడర్ చేసుకొని ఆ తర్వాత మునగాకు కొంచెం కొంచెంగా వేసుకుంటే వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మళ్ళీ కొంచెం వేసుకొని అలా మిక్సీ చేసుకోవాలి. అలా మిక్సీ చేసుకుంటే అంతా ఫుల్గా గ్రైండ్ అయిపోతుంది. ఇలా బాగా గ్రైండ్ అయిన తర్వాత లాస్ట్లో సాల్ట్ అనేది వేసుకోవాలి. చింతపండు అనేది చిన్నది వేసానండి నేను, అది క్లిప్ అనేది మిస్ అయింది. చింతపండు కూడా కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ మునగాకుతో చాలా రెసిపీస్ ఉన్నాయండి. అవి ఏంటంటే మునగాకు పచ్చడి, అలాగే పెసరపప్పు మునగాకు, అలాగే మునగాకు కూడా మనం ఈజీగా అనేది ఎలా వలాలనేది ఒక వీడియో అనేది ఉందండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికన్నా కావాలంటే చెక్ చేసుకోండి. ఈ విధంగా ఏంటంటే మునగాకు పొడి అనేది మనం తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. రోజుకి ఒక స్పూన్ తింటే చాలా మంచిదండి మునగాకు అనేది. పిల్లలు ఏంటంటే మునగాకుతో కూరలు, ఫ్రైలు అలా చేస్తూ ఉంటే తినరు కదండి. వాళ్ళకేంటంటే ఇలాగా మునగాకు కారం పొడిలాగా చేసుకొని వాళ్ళకి రోజు ఒక ఫస్ట్ అన్నం ముద్దలో ఒక ముద్ద తినిపించినా చాలండి. రోజు కొంచెం తింటే చాలు మునగాకు అనేది చాలా మంచిది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడి అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోని చక్కగా మునగాకు పొడి అనేది వేసుకొని అందులో నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ఎందుకంటే నువ్వులు అనేవి యాడ్ చేసాం కదండి. ఉట్టి మునగాకు పొడి తింటే కొంచెం చేదుగా అలా అనిపిస్తూ ఉంటుంది, వగరుగా అలా ఉంటుంది. ఇందులో నువ్వులు అనేవి వేసాం కాబట్టి మంచి ఫ్లేవరు మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఇలాగ మునగాకు పొడి అనేది ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి మీ పిల్లలు మీరు అందరూ చక్కగా తిని ఆస్వాదించండి.
చాలా మంచిదండి మునగాకు పొడి అనేది. మనం ఈ పొడి చేసినప్పుడు ఆయిల్ అనేది వేయలేదు కాబట్టి చక్కగా మనం అన్నంలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని హ్యాపీగా తినొచ్చండి. ఈ పొడి ఆయిల్ లేకుండా చేయడం వల్ల చాలా రోజులు నిల్వ అనేది ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్తో కలుస్తానండి. బాయ్ అండి.